నమస్తే అండి, welcome to Agri_vision.
నమస్తే అండి అందరికీ. ఏసంగి సీజన్ అనేది మనకు స్టార్ట్ అయింది. దాదాపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల నార్లు కూడా పోస్తూ ఉన్నారు. సో ఇటువంటి టైంలో మీకు ఒక ముఖ్యమైన వెరైటీ ఈ మధ్య బాగా ప్రాచుర్యం పొందింది గత 4-5 సంవత్సరాల నుంచి. ఈ ప్రాచుర్యం పొందిన వెరైటీ ఏంటంటే తెలంగాణ సోనా. ఈ RNR 15048 అనేది చాలామంది రైతులు ఎక్కువగా దీన్ని వాడుతున్నారు. ఇది దీనికి ఎక్కువగా వాడడానికి దీనివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. అయితే మనకు ముఖ్యంగా ఏంటంటే 125 రోజుల పంటకాలం ఒకటి, మంచి దిగుబడి దాదాపు 27 నుంచి 30 క్వింటాల వరకు దిగుబడి వస్తూ ఉంది. దాంతోపాటు దీనివల్ల నూక శాతం కూడా బాగా తక్కువగా ఉంటుంది. సో ఇటువంటి చాలా రకాల కారణాల వల్ల చాలామంది రైతన్నలు ఈ తెలంగాణ సోనా అనే రకాన్ని ఇప్పటికీ బాగా ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా ఇది డయాబెటిక్ ఫ్రీ అని, అంటే మనకు షుగర్ పేషెంట్లు ఎక్కువగా తినొచ్చు అని చెప్పేసి ఇటువంటి వాటి వల్ల ఈ తెలంగాణ సోనా రకాన్ని ఎక్కువగా మన రైతన్నలు కూడా పండిస్తున్నారు. సో అయితే చాలామంది దీని గురించి చాలా మంచి రకం అని చెప్తున్నారు. అఫ్కోర్స్ ఇది మంచి రకం అయినప్పటికీ కూడా దీనివల్ల కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఉన్నాయి, అంటే సమస్యలు కూడా ఉన్నాయి. ఎవరు చెప్పినా కూడా ఇది రకాల ఎవరు చెప్పినా కూడా దీనివల్ల జరిగే ఇన్ని క్వింటాలు ఇస్తుంది, ఇన్ని రోజుల పంట, మంచి దిగుబడి మంచి అని చెప్తున్నారు. కానీ దీనివల్ల కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఇవి కూడా తెలుసుకొని రైతన్నలు ఎవరికైతే ఉపయోగంగా ఉంటుందో వాళ్ళు పెట్టుకున్నట్లయితే ఈ రకం ఇంకా మంచి దిగుబడులు వచ్చి బాగా ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే ప్లస్తో పాటు మైనస్, అంటే దీనివల్ల అడ్వాంటేజెస్ అంటే లాభాలతో పాటు కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అవి కూడా తెలుసుకొని రైతన్నలు కనుక ఈ నారు పోసుకుంటే మంచి దిగుబడి సాధించవచ్చు. దానికోసమే ఈ ప్రయత్నం. ముఖ్యంగా ఏంటంటే ఈ తెలంగాణ సోనా రకం అనేది ఈ మన మొగి పురుగు ఏదైతే ఉందో మొగి పురుగుకు చాలా ససెప్టబుల్, అంటే మొగి పురుగు వచ్చే అవకాశం అనేది ఈ రకానికి చాలా ఎక్కువ మిగతా రకాలతో పోలిస్తే. కాబట్టి మొగి పురుగు అతి ఎక్కువగా ఆశించే ఏరియాల్లో దీని మీద ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా దానితో పాటు ఇది మొదట్లో అగ్గి తెగులు తట్టుకుంటుంది, ఇది అగ్గి తెగులు రెసిస్టెంట్ వెరైటీ అని చెప్పారు. చెప్పినప్పటికీ అగ్గి తెగులు పూర్తిగా అంటే 100కు 100% తట్టుకునే వెరైటీ అయితే కాదు. ఇది కేవలం కొంత మట్టుకు మాత్రమే అగ్గి తెగులు మొదటి దశల్లో తట్టుకుంటుంది. దానితో పాటు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దీని కాండం అనేది చాలా బలహీనంగా ఉండి, అంటే ఎత్తుగా పెరుగుతుంది, కాండం బలహీనంగా ఉండి వంగిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే కాండం వంగిపోయి మనకు కొంచెం ఎదురుగాలు అట్లాంటి రాగానే కొద్దిగా రాగానే ఈ వరి అనేది మొత్తం కింద పడిపోయే అవకాశం, అంటే నేల రాలిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు మనకు ఈ ఖరీఫ్ సీజన్లో చూసుకున్నట్లయితే ఈ బ్యాక్టీరియల్ ఎండాకు తెగులు అనేది చాలా విపరీతంగా వచ్చింది. ఈ బ్యాక్టీరియల్ ఎండాకు తెగులు కూడా ఇది ససెప్టబుల్ వెరైటీ, అంటే ఈ వెరైటీకి ఈ బ్యాక్టీరియల్ ఎండాకు తెగులు కూడా వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు మొన్నటి సీజన్లో చూసుకున్నట్లయితే దాదాపు అన్ని రకాల చేలకు వచ్చినా కూడా ఈ వెరైటీకి ఈ బ్యాక్టీరియల్ ఎండాకు తెగులు అనేది కొద్దిగా ఎక్కువగానే వచ్చింది. సో దానితో పాటు ఇంకొకటి ఏంటంటే ఇది ఫోటో పీరియాడిక్ సెన్సిటివ్, అంటే మనం వేయాల్సిన సమయం కంటే కొంచెం ఎర్లీగా, కొంచెం ముందుగా నాటినాం అనుకోండి, దీని శాఖీయ దశ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వెజిటేటివ్ స్టేజ్ ఎక్కువగా ఉండి కాండం అనేది ఊరికే పెరిగిపోయి సన్నగా పెరిగిపోయి లాడ్జింగ్ ఎఫెక్ట్ వస్తుంది. అంటే కొంచెం గాలి రాగానే కింద పడిపోతుంది. సో కాబట్టి ఇది కొంచెం ముందుగా నాటుకుంటే కూడా ఇబ్బందే. దానివల్ల ఏంటంటే మనం ఇంకొకటి యూరియా కూడా ఎక్కువ యూజ్ చేస్తాం. ఇప్పటికే నార్మల్గానే బాగా పెరుగుతుందంటే మనం యూరియా లేకుంటే నత్రజని ఎరువులు ఏదైనా కూడా వాడాల్సిన దానికంటే కొంచెం ఎక్కువగా వాడితే మనకేమవుతుంది, ఊరికే పెరిగిపోయి మొక్క అనేది కింద పడిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి యూరియాను కూడా మనం సమపాలలో అంటే ఎంత కావాల్సిందో అంతే వాడండి, ఎక్కువగా వాడకండి. దాంతోపాటు లేట్ సోయింగ్ అంటే కొంచెం లేట్గా వేస్తే కనుక దీనికి ఫ్లవరింగ్ స్టేజ్ అనేది చాలా తక్కువ వస్తుంది. అట్లాంటి సమయంలో పూత సమయం తక్కువగా ఉండడం వల్ల ఏమైందంటే త్వరగా మెచ్యూర్ అవుతుంది. త్వరగా మెచ్యూర్ అయ్యి ఆ తాలుగింజలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ టెస్ట్ వెయిట్ అంటారు. అంటే ఒక 1000 గింజలను తీసుకొని దాన్ని ఓవరాల్గా వెయిట్ చేస్తే దాని బరువు అనేది మిగతా రకాలు లైక్ అని ఏంటంటే మనకి JGL 18047 కానీ ఇట్లాంటి రకాలతో కంపేర్ చేసినప్పుడు దీని యొక్క టెస్ట్ వెయిట్ అంటే 1000 గింజల యొక్క బరువు అనేది తక్కువగా ఉన్నది. దీనివల్ల ఏంటంటే మనకు ఓవరాల్గా ఈల్డ్ అనేది దిగుబడి అనేది తగ్గే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గింజ బరువు అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి. కాబట్టి రైతన్నలు ఈ రకమైన సమస్యలు కూడా ఈ వెరైటీ పైన ఉన్నాయి అని గుర్తుంచుకొని వీటికి తగ్గట్టుగా మీరు మీ పొలాల్లో నారు పోసుకుంటే కనుక బాగుంటుంది. దానితో పాటు ఇంకొకటి ఏంటంటే దీనివల్ల రకరకాల లాభాలు ముందు చెప్పినట్టుగా ఉన్నప్పటికీ ఇటువంటి వాటిని దృష్టిలో పెట్టుకొని కనుక మీరు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులను పొందొచ్చు. ఇది మంచి రకమే, కానీ ఏంటంటే వీటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటే మంచి దిగుబడి అనేది ఇంకా బాగా వస్తుంది. Thank you అండి.